హాయ్ అండి, welcome to my channel. నేను ఫస్ట్ పార్ట్లో అయితే బుద్ధి మాంద్యత ఉన్న పిల్లల గురించి కొన్ని విషయాలు చెప్పానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, తెలుసుకోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా పార్ట్ వన్ చూడండి. ఈరోజు ఈ వీడియోలో ఇంకొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? హాయ్ చెప్పు సోని.
హాయ్.
ఫస్ట్ వన్ ఏంటంటే పిల్లలకి హెల్త్ గురించి, హెల్త్ ఎలా ఉంటుంది అనే విషయాన్ని మాట్లాడాలనుకుంటున్నాను. ఈ పిల్లలకి కొంతమందికి హైపర్ ఉంటుంది కదా, అంటే హైపరు ఇంకా CP, ఇంకా ఆ సిపిలోనే చాలా వెరైటీస్ ఉంటాయండి. అలాగే హైపర్లో కూడా చాలా రకాలు ఉంటాయి. ఈ రెండు విషయాల గురించి, ఈ రెండు లక్షణాలు ఉన్న పిల్లల గురించి అయితే నేను మాట్లాడతాను. ఎందుకంటే నాకు వీటి గురించి ఎక్కువ అవగాహన ఉంది, తెలుసు కాబట్టి. సో మా పాపకైతే CP అంటే మైండ్ పెరుగుదల లేదు, ఎదుగుదల లేదు మైండ్ అనేసి అన్నారు డాక్టర్స్. సో దాని గురించి అయితే నేను మాట్లాడతాను. వీళ్ళలో కొంతమందికి హైపర్ ఉంటుంది, మా పాపకు కూడా కొంత హైపర్ అయితే ఉంది. కానీ వాళ్ళకి నచ్చినట్టు మనం బిహేవ్ చేస్తే దాని నుంచి మనకి ప్రాబ్లం ఉండదు. ఫుడ్ అయితే సపరేట్గా ఏం తీసుకోదు అండ్ ఏమి ఇవ్వము. నార్మల్గా మేము ఏమి తింటామో తను కూడా అవే తింటుంది. అదే ఫుడ్ గురించి అయితే తనకి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. తనకి స్పీచ్ థెరపీ, ఫిజియోథెరపీ ఇప్పించాము. అయితే స్పీచ్ థెరపీలో కొన్ని విషయాలు మాకు చెప్పారండి డాక్టర్స్. అంటే తనకి రా, లా, ధ, స లెటర్స్ కొన్ని పలకవు. ఒక్కొక్కసారి తను చెప్పేది ఏంటో నాకు అసలు కంప్లీట్గా అర్థం కూడా కాదు. నేను జుట్టు పీక్కుంటాను అనమాట అర్థం కాక. అప్పుడు వాళ్ళ డాడీ, ఎందుకు అలా విసుక్కుంటున్నావు, పూర్తిగా విను తను ఏం చెప్తుందో, తన కొంచెం నెమ్మదిగా విను అంటే, నేను ఏదన్నా పనిలో ఉన్నప్పుడు, ఇంకా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం చిరాగ్గా ఉన్నప్పుడు సరిగ్గా వినిపించుకోను అనుకోండి, అప్పుడు నాకు అసలు అర్థం కాదు. అంటే రెగ్యులర్గా వినే నాకే అర్థం కాదు, అసలు ఎప్పుడో వినే వాళ్ళకి ఏం అర్థమవుద్ది. కానీ వింటూ వింటూ ఉంటే మాత్రం తనకి, మా బంధువులకి, వాళ్ళకి, రిలేటివ్స్కి అర్థమవుతుంది, తన మాటలు అర్థమవుతాయి. ఫోన్లో మాట్లాడుతుంది కదా, అర్థమవుతుంది. అయితే తను గబగబా చెప్పేస్తుంది, నాకు కొన్ని అర్థం కాదు. కొంచెం నెమ్మదిగా వింటే కనుక అర్థమవుతుంది. సోని రాను రాను ఇప్పుడు చెప్తుంది చూడండి, వినండి ఒకసారి. సోని రాను, అది కొంచెం చూసారు, లా అంటది, లా అంటది, లా అను, లా అను,
లా.
లా అయితే కొంచెం వచ్చింది. స్టార్టింగ్ చిన్నప్పుడు అయితే లా వచ్చేది కాదు. లా లా నాలుక పైకి ఇలా చూపించి లా లా అలా ప్రాక్టీస్ చేయించాను, వచ్చింది. రానైతే మాత్రం రావట్లేదండి బాబు, వచ్చినట్టే వచ్చింది. ఎప్పుడైతే కూడానండి మనము ప్రాక్టీస్ చేయిస్తూ చేయిస్తూ మధ్యలో ఆపేమా, ఫిజియోథెరపీ అయినా అవ్వండి, ఆపామంటే విపరీతంగా వెయిట్ పెరిగిపోతారు ఈ పిల్లలు. ఇంకా ఈ స్పీచ్ థెరపీ అయితే వచ్చింది పోతుంది. రా అనిపించాను నేను, అనిపిస్తే ఇలా ర్ర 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 అలా అనిపించాను, నేర్పించాను, వచ్చింది. కానీ మళ్ళీ కొన్ని రోజులు ప్రాక్టీస్ చేయలేదు, ఇంక అసలు రాపోయింది. సా అయితే చాలా చాలా కష్టమట. సో నీరామ్మ ఒకసారి కూర్చో. సా పలికించడం చాలా కష్టము. అంటే నాకు నేను స్పీచ్ థెరపీకి తీసుకెళ్ళినప్పుడు ఒక మేడం చెప్పారు, ఈ లెటర్ కొంచెం చాలా కష్టమండి, పేపర్ పట్టుకొని అని గాలి ఊదమన్నారనమాట. ఊది దాని నుంచి ప్రాక్టీస్ చేయించమని చెప్పారనమాట. అని గాలి ఊదమన్నారు. అసలు సా పలుకుద్దని చెప్పేసి ఆవిడ అలాగా ప్రాక్టీస్ చేయమన్నారు. చేయించాను. కానీ సా అయితే కొంచెం ఒక్కోసారి పలికినట్టు పలుకుతుంది, ఒక్కోసారి పలకలేదు. అయితే దానికి ముద్దు పేరే సోని అనమాట. మేము అసలు ఫుల్గా నేమ్ పెట్టుకున్నది మైత్రి. ఆ మైత్రి అనేది పలకడం రావట్లేదని స్కూల్లో టీచర్ ఏం చేశారంటే, సోనీకి నీ కలిపి సోనియా పెడతామండి, పిల్లలందరూ అలాగ పిలుస్తున్నారు కదా, అలవాటు అయింది కదా, మరి ఇంకో పేరు ఎందుకని ఆవిడ మార్చారు. మార్చిన పేరు అది అలాగా ఫిక్స్ అయిపోయింది సోనియా అని. ఇప్పుడు అసలు పేరు రావట్లేదు, మైత్రి అనేదే వస్తుంది. సోనియా అంటాం దానికి సా పలకపోవడం వల్ల అసలు పేరు అనేది రాకుండా పోయింది. ఇప్పుడు చెప్తుంది చూడండి ఒకసారి మీరు వినండి. సోనియా అను, సోని సోనియాను
Sonia.
గట్టిగా సోనియా,
Sonia.
అదిగోండి సోనియా అంటుంది చూడండి. మైత్రి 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 అనమ్మా,
Maitri.
కొంచెం వచ్చింది చూడండి. మైథిలి అనా మైత్రి అనని కొంచెం కొంచెం క్లియర్ కొద్దిగా క్లియర్గా అర్థమవుతుంది. ఈ సోనియా అనేది పూర్తిగా పోయింది. ఇంక ఏం చేస్తాము మాకు తెలియదు కదా, దీనికి మధ్యలో వస్తుంది అని చెప్పేసి కొంత ప్రాక్టీస్ చేయించగా చేయించగా అయితే ఈ లెటర్స్ కొన్ని వచ్చాయి, కొన్ని అయితే రాకుండా పోయాయి. కానీ ఫాస్ట్గా ఏమైనా చెప్పినప్పుడు టీవీ చూస్తుంది అనుకోండి, ఏమైనా సీరియల్లో ఏమైనా దానికి ఇంట్రెస్ట్ వచ్చినాయి అనుకోండి, మమ్మీ రా రా అని పిలిచి చెప్తూ ఉంటుంది టక్ టక్ గబగబ గబగబా. అవి అస్సలు అర్థం కాదు. ఒక్కొక్కసారి అర్థమవుతుంది, ఒక్కొక్కసారి అసలు అర్థం కాదనమాట. ఈ పిల్లలకి రెగ్యులర్గా ఫిజియోథెరపీ, స్పీచ్ థెరపీ ఇప్పిస్తూ ఉండాలి. మెడిసిన్ కూడానండి, హైపర్ ఉన్న వాళ్ళకి ఫీవర్ అది వచ్చినప్పుడు పిడిసి వస్తుంది చాలామంది పిల్లలకి. ఆ మెడిసిన్ కంపల్సరీ వాడతారు, చాలామంది పేరెంట్స్కి తెలుసు. మేమైతే ఫస్ట్ స్టార్టింగ్లో వాడాము, ఇప్పుడైతే ప్రజెంట్ ఇంకేమీ వాడట్లేదు, పర్వాలేదు. కాకపోతే తనకి పీసీఓడి ప్రాబ్లం ఒకటి ఉంది. ఇప్పుడు నార్మల్ పిల్లలకు కూడా అదే సేమ్ ప్రాబ్లం కదా, అలా ఉంది. కొంచెం ప్రజెంట్ అయితే హెల్త్ బాగానే ఉంటుంది. ఫీవరు అలా అదేంటి పిడ్స్ రావడం అలాంటివి ఏమీ లేవు, బాగానే ఉంటుంది. అయితే వెయిట్ కూర్చుని ఉండడం వల్ల మాత్రం వెయిట్ అనేది ఫుల్గా అయితే మెచ్యూర్ అయిన తర్వాత వెయిట్ అనేది బాగా పెరిగిపోయింది పాపకి. అప్పుడే పీసీఓడి ప్రాబ్లం వచ్చిందనమాట. ఆ ప్రాబ్లం ఎలా వచ్చింది ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. సో వీళ్ళకి ఏంటంటే తినే ప్రతి విషయం అంటే ఏం కూర ఏంటి ఏది అనేది మనం అలా అలా పెట్టేయకుండా ప్రతిరోజు తినే ఫుడ్ గురించి ఇది కూర, ఇది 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 అది అని చెప్పేసి మరి పిల్లలు అడుగుతూ ఉంటారు. వచ్చి రానట్టు వీళ్ళు నార్మల్ పిల్లల్లాగానండి, వీళ్ళు మనలాగానే, వాళ్ళకన్నీ తెలుసు, అడుగుతూ ఉంటారు. కానీ కొంత మనకి చేసి చేసి విసుగుదలతో చెప్పకుండా ఉంటే మాత్రం వాళ్ళకి అసలు ఏం తెలియదు. మనం ఓపికతో ఇంకా తెలుసు, ఇలాంటి పిల్లలతో పడే పేరెంట్స్కి తెలుసు ఆ పెయిన్ అనేది. అలా చెప్తూనే ఉండాలి, చెప్పగా చెప్పగా అలవాటు అవుతాయి. రెగ్యులర్గా చేసుకునే పనులు, భోజనం, అలాగే గ్లాస్ పట్టుకోవడం. కొంతమంది పిల్లలు గ్లాస్ పట్టుకోలేరండి అసలు, నరాలు ఇంకా ఇలాగా ఇలా ఊ షేక్ అయిపోతూ ఉంటాయి కదా, ఊగిపోతూ ఉంటారు, కండరాల పట్టు ఉండదు, అందువల్ల కొంచెం పట్టుకోలేరు. కొంచెం పట్టుకోవడానికి, తాగడానికి కుదరకపోయినా పట్టుకోవడం అనేది, గ్రిప్పు కోసం పట్టుకోవడము, అలా నేర్పించడం, భోజనం తినడము నేర్పించటము. ఎలా తిన్నా ఎలా తిన్నా ఓకే, పర్వాలేదు, కింద మీద పోసుకున్నా మనం క్లీన్ చేయవచ్చు. సోనికి ఇప్పటికీ తినడం సరిగ్గా రాదు. తను తినేటప్పుడు ఈసారి క్లియర్గా వీడియో తీసి చూపిస్తాను. తను అందరిలా ఇలా తినదు, ఇలా మూడు వేలు పెట్టుకొని ఇలా ఇలా అలా తింటుంది అనమాట. ఇలా అన్న ముద్ద పెట్టుకుని అలా తింటుందండి. ఇప్పుడు కూడా అలాగే తింటుంది. ఎలా తింటే ఏమైంది, మామూలుగా అంటే కొంతమంది మా వాళ్ళు కూడా ఎలా తింటుంది అలా తింటుంది అనేసి నాకు చెప్పి కొంచెం తిని నేర్పించమన్నారు. నేను ఎన్నిసార్లు చెప్పినా రెండు ముద్దలు ఇలా పెట్టుకుంటుంది అంతే, మూడో ముద్దకి ఇలా పెట్టేసుకుంటుంది. అలా అలవాటు అయిపోయింది తనకి. నాకైతే మాత్రం ఎవరేమనుకుంటే నాకెందుకు, నా కూతురికి తినడం వచ్చింది చేత్తో, కనీసం ఇలా తిన్నా చాలు. ఇంతకంటే ఘోరంగా ఉండే పిల్లలు ఉంటారు. భగవంతుడు కనీసం నాకు అదేదో చెప్తున్నది అర్థమయ్యేలాగా, అదేదో తినడం వచ్చు, దానికి కొన్ని సొంత పనులు చేసుకోవడం వచ్చు, కనీసం ఈ కొంచెం అయినా సౌకర్యం కలిగించేలాగా, ఈ ఈ పిల్లకి తెలిసేలాగా ఇలాగా అయినా సరే నాకు కొంచెం బెటర్ కదా, అలాగా ఆ భగవంతుడు నాకు ఒక ఇది ఇచ్చాడు కదా, అదే సంతోషం. ఎంత ఇస్తే అంతే సంతోషం, ఉన్న దాంట్లోనే సంతోషం. ఇంతకంటే బాగా కష్టపడి ఇంకా ఇబ్బంది పడే అసలు ఏమీ చెప్పలేని పిల్లలు కూడా ఉంటారు. వాళ్ళతో రోజు పేరెంట్స్ నరకం చూస్తారు కదా, అంతకంటే నేను బెటర్ కదా అని మాత్రం నేను అనుకుంటానండి. కానీ చాలా విషయాలు ఉన్నాయండి చెప్పాల్సినవి. నేను రోజుకొక వీడియో చేస్తూ నాకు వీలైతే మీ మిగిలిన విషయాలన్నీ ఇలాంటి పిల్లలకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, తర్వాత మేము ఎలాగ పేరెంట్స్ని చేస్తామనే విషయాలు తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ప్లీజ్ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Jai Hind. Bye bye. Thank you.